Praise the Lord. ఒకటి బంధిస్తే మరొకటి విడుదల. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను, నీవు భూలోకమందు దేని బంధించెదవో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదవో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనం.
నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా?
మనం కేవలం శరీర సంబంధమైన మనుషులు మాత్రమే కాదు, కానీ ఆత్మ సంబంధమైన విశ్వాసులమని జ్ఞాపకం చేసుకోవాలి.
సహనముతో కనిపెట్టినా
శారీరకంగా జీవిస్తూ ఆత్మీయ జీవితాన్ని ప్రభావితం చేయగల సమర్థులం.
సమాధానమీయకుండునా?
ఇది ఒక ప్రత్యేకమైన ప్రక్రియ. ఆధ్యాత్మికంగా మనం ఉంటూ ప్రార్థన ద్వారా గొప్ప మార్పును, అద్భుతాలు చేయగలం.
జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా?
దేవుడు ఆత్మ కనుక యోహాను రాసినటువంటి పత్రిక,
జీవము గల దేవుడు మౌనముగా ఉండునా?
యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం.
తన పిల్లలకాయన మేలు చేయకుండునా?
మన ప్రతి ప్రార్థన, ప్రతి సమాధానం అన్నీ ఆత్మలో ఆయన ద్వారానే పొందగలం.
నిజముగా మొరపెట్టినా
యేసుక్రీస్తు ప్రభు పేతురుతో అన్న మాటలను మనం చదువుతూ ఉన్నప్పుడు పేతురుకు దేవుడు పరలోకపు తాళపు చెవులు ఇచ్చాడు.
దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టినా
ప్రతి తాళపు చెవి పరలోక ద్వారాలను తెరిచేవిగా ఉన్నాయి.
సమాధానమీయకుండునా?
ఒక్కో తాళపు చెవి ఒక్కో విధమైన ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. ఈ మాటలను బోధిస్తూ ఒక్కో తాళపు చెవి దేనినైనా బంధించగల శక్తి, దేనినైనా విడిపించగల శక్తి ఉందని, ఈ రెండు ప్రక్రియలు కేవలం ప్రార్థన అనే ఒకే సిద్ధాంతంతో ముడిపడి ఉన్నవి అని ఆనాడు పేతురుకు నేర్పిస్తూ నేడు మనకు ఈ ప్రార్థనకు ఉన్న శక్తిని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతరుల కొరకైనా లేదా మన కొరకైనా అది బంధకాల్లో, సమస్యలు, శ్రమలలో, అనారోగ్యంలో, నష్టములలో ఉండి విడిపించబడి విడుదల దయచేస్తుంది. కేవలం ఒకే ప్రార్థన ఒకే వైపు అపవాదిని దాని క్రియలను బంధిస్తూ ఆధ్యాత్మికమైన దేవుని శక్తి సామర్థ్యాల వలన భూలోకమందు దేని విప్పుదవో అది పరలోకమందును విప్పబడును.
పరలోక తండ్రి నడిగినా మంచీవులీయకుండునా?
ఈ అనుభవము గుండా ప్రయాణించడమే దేవుని చిత్తం.
పరలోక తండ్రి నడిగినా మంచీవులీయకుండునా? కర.